మైగ్రేన్తో బాధపడే రోగులకు న్యూరో కేర్ యాప్ ఎంతో ఉపయోగకరమని, ఆ యాప్ రోగులను నిత్యం పర్యవేక్షిస్తూ వారి యొక్క ఆరోగ్య సమాచారాన్ని సంబంధిత వైద్యులకు చేరవేస్తుందని Apollo speciality hospital senior neurologist doctor Bindu Menon వెల్లడించారు. ప్రపంచ మెదడు దినోత్సవం సందర్భంగా అపోలో హాస్పిటల్లో director of medical services doctor Sriram Satish, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పెంచలయ్యతో కలిసి డాక్టర్ బింధుమీనన్ న్యూరో కేర్ యాప్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ బింధుమీనన్ మాట్లాడుతూ, ప్రపంచ మెదడు దినోత్సవంలో భాగంగా ఈ ఏడాది మెదడు ఆరోగ్యం మరియు నరాల సంబంధిత రుగ్మతల నివారణ అనే థీమ్తో వివిధ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఆమె వెల్లడించారు. వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ న్యూరాలజీతో కలిసి మెదడు నరాల రుగ్మతల గురించి ప్రజల్లో అవగాహన పెంచేందుకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు.
దాంట్లో ఈ యాప్ కూడా మనము ఆ యాప్ మనం డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మన గురించి మనము ఎక్కువగా అవగాహన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మెజర్ చేసుకునే విధంగా ఆ యాప్ అనేది డెవలప్ చేయడం జరిగిందన్నారు మేడం గారు. So thank you so much madam, అందరికీ ఉపయోగపడే.
న్యూరో కేర్ యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకి చాలా ఉపయోగం ఉంటుంది. ఈ యాప్ని సింపుల్ యాప్ అది. ప్లే స్టోర్కి వెళ్ళి న్యూరో కేర్ యాప్ అని డౌన్లోడ్ చేసుకుంటే దానికి సంబంధించిన మనకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మన డాక్టర్తో చర్చించుకునే అవకాశం ఉంటుంది. మన ఫీచర్స్ అన్నీ అక్కడ అప్లోడ్ చేయగలిగితే కన్సర్న్ డాక్టర్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అక్కడ మనము డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా కూడా ఈ యాప్లో మనము మనకు ఆరోగ్యానికి సంబంధించి చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఎంతో ప్రజలకు ఉపయోగపడుతుంది ఈ న్యూరో కేర్ యాప్ అనేది. మైగ్రేన్కి తర్వాత ఎలాంటి న్యూరలాజికల్ డిసీజ్కైనా కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. రాబో రోజుల్లో ఇంకా కూడా ఎక్కువ మనకి హైపర్ టెన్షన్ వల్ల బ్రెయిన్ పాడవుతుంది, డయాబెటీస్ వల్ల బ్రెయిన్ పాడవుతుంది. రాబో రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏదైతే ఉందో hypertension, diabetes, cancer, heart attack and brain stroke, ఈ 5 డిసీజెస్తో ఎక్కువ మంది చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ఈ డిసీజులను మన చేతుల్లో పెట్టుకొని కంట్రోల్ చేసుకుంటే మనము దేవుడిచ్చిన అన్ని సంవత్సరాలు ఆరోగ్యంగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మన వ్యాధులు రాకుండా ఎలా చేయాలి, పక్షవాతం రాకుండా, మూర్ఛ వ్యాధి రాకుండా, తలనొప్పి రాకుండా, ఈ విధంగా ఈ సందర్భంగా మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి department of neurology Apollo speciality హాస్పిటల్స్లో మనం మైగ్రేన్ తలనొప్పి గురించి ఒక యాప్ లాంచ్ చేశాను. That is neuro care app. ఆ యాప్ ప్లే స్టోర్లో లాంచ్ అయింది, అది ఇన్స్టాల్ అయిపోయింది. అది యాక్టివేట్ అవ్వడానికి ఒక జస్ట్ 10 days పడుతుంది. So keep watching the Play Store for the neuro care app. ఆ యాప్ మనకి ట్రీట్మెంట్ కాదు. ఆ యాప్ మైగ్రేన్ వ్యాధిలో మనకి ట్రిగర్స్, మనకి ఏమేం కారణాల వల్ల వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఎంత తీవ్రంగా వస్తుంది, వచ్చేటప్పుడు ఏమేం సమస్యలు ఉంటుంది, ఇదన్నీ ఒక పేషెంట్కి గుర్తు పెట్టుకోవడానికి చాలా డిఫికల్ట్. అది గుర్తు పెట్టుకోవడానికి డిఫికల్ట్, కానీ అది ఉంటేనే మనకి డాక్టర్ పేషెంట్కి ట్రీట్మెంట్ సరిగా చేయగలుగుతారు. ట్రీట్మెంట్ కూడా వైద్యం కాదు, ఎక్కువ రోజు ఒక 2-3 నెలలని 6 నెలల దాకా మనకి ట్రీట్మెంట్ అవసరము. ఇదన్నీ మనం పేషెంట్ దగ్గర నుంచి మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉంటే at least 3 months or 6 months maximum మనం పేషెంట్కి వితౌట్ ట్యాబ్లెట్స్ కూడా చేయగలుగుతారు. So it is a help for the patient. Patient అది తర్వాత ఒక 1 week to 2 weeks తర్వాత ప్లే స్టోర్లో న్యూరో కేర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. We hope that patients will be healthy. Brain health and prevention ఈ సంవత్సరంది మోటో.